బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ముదిగుబ్బ వద్ద రోడ్డు ప్రమాదానికి గురైంది కళ్యాణదుర్గ మున్సిపల్ వైస్ చైర్మన్ జయం ఫణీంద్ర వాహనం. ఆ కారులో ఆయన కూడా ఉన్నట్లు, ఆయనకు తీవ్ర గాయాలైనట్లు సమాచారం. వైసీపీ నేత మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కలిసి తిరుగు ప్రయాణంలో రోడ్డు ప్రమాదం జరిగినట్లు సమాచారం అందుతోంది. కళ్యాణదుర్గం సంబంధించిన ఇంకా ముగ్గురు వ్యక్తులు అదే కారులో ఉన్నారని, ఇప్పుడు జయం ఫణీంద్ర ఆరోగ్యం బాగానే ఉందని, మెరుగైన వైద్యం కోసం బెంగళూరు తరలిస్తున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. అనంతపురం సండే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు కళ్యాణదుర్గ మున్సిపల్ వైస్ చైర్మన్ జయం ఫణీంద్ర. రాత్రి 2 గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కలిసి తిరుగు ప్రయాణంలో వస్తుండగా అర్ధరాత్రి 2 గంటల సమయంలో కళ్యాణదుర్గ మున్సిపల్ వైస్ చైర్మన్ జయం ఫణీంద్ర వాహనం ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో ఆయన తలకు గాయాలు కాగా వెంటనే అనంతపురం ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రస్తుతం ఆయన బాగానే ఉన్నారని, మెరుగైన వైద్యం కోసం బెంగళూరు తరలిస్తున్నట్లు వారి కుటుంబ సభ్యులు తెలిపారు. ఫణీంద్ర కోలుకోవాలని ఆయన అభిమానులు కోరుతున్నారు.